Good morning, this is DSR with morning news. ఈరోజు వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. మంత్రులుగా వివేక్, లక్ష్మణ్, శ్రీహరి ప్రమాణం చేయించిన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. రాజ్భవన్లో వేడుకగా ప్రమాణ స్వీకారం. హాజరైన సీఎం రేవంత్, డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. 19 నెలల తర్వాత కేబినెట్ విస్తరణ. 15 చేరిన మంత్రుల సంఖ్య. కేబినెట్లో మరో 3 ఖాళీలు. రాష్ట్ర కేబినెట్లో కొత్తగా ముగ్గురు మంత్రులు చేరారు. ఆదివారం రాజ్భవన్లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సమక్షంలో చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి, ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి మంత్రులుగా ప్రమాణం చేశారు. ముందుగా వివేక్ ఇంగ్లీష్లో, తర్వాత అడ్లూరి లక్ష్మణ్, వాకిటి శ్రీహరి తెలుగులో ప్రమాణం చేశారు. కొత్త మంత్రులకు గవర్నర్ బొకేలిచ్చి శుభాకాంక్షలు తెలిపారు. CM Revanth Reddy, deputy CM Bhatti, మంత్రులు, పలువురు ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు, ఇతర కొద్ది మంది అతిథుల సమక్షంలో మధ్యాహ్నం 12:15 గంటల నుంచి 12:22 గంటల మధ్య ప్రమాణ స్వీకారం కార్యక్రమం జరిగింది. అనంతరం రాజ్భవన్లో లాన్లోని సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులందరితో కలిసి గవర్నర్ గ్రూప్ ఫోటో దిగారు. కొత్త మంత్రులు వివేక్, శ్రీహరి, లక్ష్మణ్, సహచర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అధికారులు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Congress state incharge Meenakshi Natarajan, PCC chief Mahesh Kumar Goud, speaker Gaddam Prasad Kumar, మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, బీజేపీ ఎమ్మెల్యేలు రాకేష్ రెడ్డి, పాయల్ శంకర్, హరీష్ బాబు తదితరులు పాల్గొన్నారు. కొత్త మంత్రులుగా వెంట కుటుంబ సభ్యులు సహా వాళ్ళ నియోజకవర్గాల నుంచి కీలక నేతలు హాజరయ్యారు. మొత్తం 18 బెర్తుల్లో కాంగ్రెస్ ప్రభుత్వంలో కొలుదీరిన 19 నెలల తర్వాత కేబినెట్ విస్తరణ జరిగింది. 2023 డిసెంబర్ 7న ఎల్బీ స్టేడియంలో జరిగిన కార్యక్రమంలో సీఎంతో సహా 11 మంది మంత్రులుగా ప్రమాణం చేశారు. కేబినెట్లో సీఎం సహా 18 మందికి అవకాశం ఉంది. ఇప్పుడు కొత్తగా ముగ్గురు కేబినెట్లో చేరడంతో మంత్రుల సంఖ్య 15 చేరింది. మరో 3 బెర్తులు ఖాళీలుగా ఉన్నాయి. లాస్ ఏంజల్స్లో ఆగ్రహ జ్వాలలు. అమెరికాలో లాస్ ఏంజల్స్లో రెండో రోజు నిరసనలు కొనసాగాయి. అక్రమ వలసదారులు ఏరివేతకు ఫెడరల్ అధికారులు నిర్వహిస్తున్న తనిఖీలకు వ్యతిరేకంగా స్థానికులు పెద్ద సంఖ్యలో రోడ్డెక్కారు. మేడిగడ్డ బ్యారేజ్ నుంచి 6 మృతదేహాలు వెలికితీత. మేడిగడ్డ బ్యారేజ్లో ఈతకు వెళ్లి గల్లంతైన 6 యువకులు శవాలై తేలారు. మృతదేహాలను శనివారం వెలికితీశారు. తమ పిల్లల జాడ కోసం కుటుంబ సభ్యులు రాత్రంతా నది వద్దే ఉన్నారు. ఫ్రెంచ్ ఓపెన్ విజేత అల్కరాజ్ ఫ్రెంచ్ ఓపెన్ టైటిల్ను వరుసగా రెండోసారి Spain super star Carlos Alcaraz గెలుచుకున్నాడు. ఆదివారం హోరాహోరీగా సాగిన ఫైనల్లో Alcaraz world number 1 top seeded Jannik Sinner ఇటలీని ఓడించాడు. మధ్యాహ్నం 5 గంటల 29 నిమిషాల పాటు సాగింది. డిప్యూటీ స్పీకర్గా రామచంద్రు నాయక్ వచ్చే అసెంబ్లీ సెషన్లో నామినేషన్ ఎన్నిక శుభాకాంక్షలు చెబుతూ CM Revanth tweet. Assembly deputy స్పీకర్గా మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ ఎమ్మెల్యే జాటోతు రామచంద్ర నాయక్ ఎంపికయ్యారు. ఈ మేరకు ఆదివారం సీఎం రేవంత్ రెడ్డి ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ ట్వీట్ చేశారు. వచ్చే అసెంబ్లీ సెషన్లో రామచంద్ర నాయక్ నామినేషన్ దాఖలు చేసి ఎన్నిక కానున్నారు.
కేబినెట్లో తొలిసారి నలుగురు ఎస్సీలు, రాష్ట్ర మంత్రిమండలిలో నాలుగో వంతు దళితులు, ఎస్సీలకు ఈ స్థాయి గుర్తింపు ఇదే మొదటిసారి. కాంగ్రెస్లో సామాజిక న్యాయానికి ఇదే నిదర్శనం అంటున్న నేతలు. ఇక శాఖల కూర్పు, కొత్త మంత్రులకు డిపార్ట్మెంట్లు కేటాయింపులపై సీఎం కసరత్తు. ఎవరెవరికి ఏ శాఖలు కేటాయిస్తారనే దానిపై సర్వత్రా ఆసక్తి. రాష్ట్ర కేబినెట్లో కొత్తగా తీసుకున్న ముగ్గురు మంత్రులకు శాఖల కేటాయింపుపై సీఎం రేవంత్ రెడ్డి కసరత్తు ప్రారంభించారు. ప్రస్తుతం ఇతరులకు కేటాయించగా మిగిలిన education, home, municipal and urban development, mining, స్పోర్ట్స్తో పాటు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లు సీఎం వద్దే ఉన్నాయి. ఈ కార్యక్రమంలో ఆదివారం కొత్తగా గడ్డం వివేక్ వెంకటస్వామి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, వాకిటి శ్రీహరిని మంత్రివర్గంలోకి తీసుకున్నారు. ప్రమాణ స్వీకారం కూడా పూర్తయిన నేపథ్యంలో వారికి ఏ శాఖలు కేటాయిస్తారనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. 26 నుంచి బోనాలు గోల్కొండ మహంకాళి ఆలయం నుంచి స్టార్ట్. 20 కోట్లు మంజూరు చేసిన ప్రభుత్వం. ప్రజల మనిషి దత్తన్న, రాజకీయాల్లో వాజ్పేయికున్న గౌరవం రాష్ట్రంలో ఆయన సొంతం, సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు. నా school BJP, college TDP, Rahul Gandhi దగ్గర ఉద్యోగం. అందరి సహకారంతోనే రాష్ట్ర అభివృద్ధి, కిషన్ రెడ్డి కలిసి రావాలి. పీజేఆర్, దత్తాత్రేయ లాంటి వాళ్ళ స్ఫూర్తి తమ నిర్ణయాల్లో ఉంటుందని వెల్లడి. బండారు దత్తాత్రేయ ఆటోబయోగ్రఫీ, ప్రజల కథే నా ఆత్మకథ పుస్తక ఆవిష్కరణ. మాజీ రాష్ట్రపతి Ramnath Kovind, governor Jishnu Dev Varma, AP CM Chandrababu తదితరులు హాజరు. కదలని ఋతుపవనాలు వచ్చినట్టే వచ్చి 10 రోజులుగా స్తబ్దతగానే ప్రారంభంలో భారీ వర్షాలు పడడంతో తేమంతా ఖాళీ. అల్పపీడనం లేదా వాయుగుండం ఏర్పడితేనే మళ్ళీ యాక్టివ్. రాష్ట్రంలో నైరుతి ఋతుపవనాలు ఎంత తొందరగా ప్రవేశించాయో అప్పుడే అంతే స్తబ్దతగా మారిపోయాయి. 10 రోజులుగా ఋతుపవనాలు కదలిక లేదన్నదే లేకుండా పోయింది. మే 24 కేరళలో ఋతుపవనాలు ప్రవేశించగా ఆ తర్వాత 2 రోజులకి తెలంగాణ అంతటా విస్తరించాయి. అంటే మే 26 నాటికి ఋతుపవనాలు రాష్ట్రమంతా విస్తరించాయి. ఆ తర్వాత ఈశాన్య రాష్ట్రాలకు విస్తరించాయి. ప్రస్తుతం దక్షిణాది రాష్ట్రాల్లో పూర్తిగా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాల్లో సగం ప్రాంతాల వరకు విస్తరించిన ఋతుపవనాలు ఈశాన్య రాష్ట్రాల్లో పూర్తిగా విస్తరించాయి. నేడు సిట్ విచారణకు ప్రభాకర్ రావు ఫోన్ ట్యాపింగ్ కేసులో A1గా ఎస్ఐబి మాజీ చీఫ్ అమెరికా నుంచి దుబాయ్ మీదుగా హైదరాబాద్కు ఇమిగ్రేషన్ ప్రాసెస్ తర్వాత తన నివాసానికి. మాగంటి గోపీనాథ్ కన్నుమూత. హార్ట్ స్ట్రోక్తో ఈ నెల 5న ఏఐజీ హాస్పిటల్లో చేరిన జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే ఆదివారం తెల్లవారుజామున 5:45 గంటలకు తుది శ్వాస. నివాళులర్పించిన సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్, ఏపీ మంత్రి నారా లోకేష్ అధికార లాంఛనాలతో అంత్యక్రియలు పూర్తి.
బీఆర్ఎస్ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ 62 కన్నుమూశారు. ఈ నెల 5న ఆయన గుండెపోటు రావడంతో కుటుంబ సభ్యులు వచ్చి గచ్చిబౌలిలో ఏజే ఆసుపత్రికి చేర్చారు. చికిత్స పొందుతూ ఆదివారం ఉదయం 5:45 గంటలకు గోపీనాథ్ తుదిశ్వాస విడిచారు. డాక్టర్లు వెల్లడించారు. గోపీనాథ్కు భార్య సునీత, ఇద్దరు కూతుళ్లు అక్షర నాగా, దిశిర, కొడుకు వాత్సల్య ఉన్నారు. మణిపూర్లో మళ్లీ ఆందోళన. మైతి గ్రూప్ లీడర్ అరెస్టుకు వ్యతిరేకంగా వెల్లువెత్తిన నిరసనలు. రోడ్లపైకి భారీగా తరలివచ్చిన జనం. పెట్రోల్ పోసుకొని అంటించుకుంటామని బెదిరించిన యువకులు. ఇంఫాల్ సహా 5 జిల్లాల్లో కర్ఫ్యూ విధించి ఇంటర్నెట్ సేవలు బంద్. చేప ప్రసాదం కోసం క్యూ. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్కు తరలివచ్చిన జనం. పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిన మంత్రి పొన్నం, పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. నేడు ఉదయం 10 గంటల దాకా చేప ప్రసాదం.